Hi hello welcome to Hasini kitchen. కొత్తగా పెట్టిన మా ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఓకే.
రుచికరమైన చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో సింపుల్గా చాలా ఈజీగా చేసి చూపిస్తాను. చందువ చేపలు ఫ్రెష్గా ఉన్న చేపలు ఫ్రైకి తగ్గట్టుగా కట్ చేసుకోవాలి. చేపల్ని ఉప్పు నిమ్మకాయ పిండుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న చేపల్లో స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా రెండు స్పూన్లు, కారం ఎక్కువగానే పడుతుంది, మీకు తగ్గట్టు రెండు మూడు స్పూన్లు వేసుకోండి. నేను మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. సాల్ట్ తగినంత, పసుపు టేబుల్ స్పూన్,
తర్వాత.
కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు వేయాలి. నిమ్మకాయ రసం వేసుకుందాం. ఇవి ముక్కలకు బాగా పట్టించి కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. నూనె పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా కలుపుకున్న చేపలను తీసుకొని ఒక్కొక్కటి ఆయిల్లో సర్దుకోవాలి. ఒక పక్క బాగా కాలే వరకు ఉంచండి. బాగా కాలిన తర్వాత రెండో పక్కకు తిప్పుకోవాలి.
రెండు పక్కల బాగా కాల్చుకొని ఒక్కొక్కటిగా వేరే గిన్నెలోకి తీసుకోండి. నూనెలో కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోండి. అంతేనండి, చేపల ఫ్రై సింపుల్గా అయిపోయింది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఓకే.